Welcome to Naz Sri kitchens. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే veg biryani ఎలా చేయాలో చూద్దాము. ఈ స్టైల్లో ఒకసారి మీ పిల్లలకి చేసి పెట్టండి, ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. ఒక గిన్నెలో కొంచెం నెయ్యి, ఆయిల్ వేసుకొని బాగా కాగపెట్టుకోవాలండి. కాగిన తర్వాత ఆనియన్స్ వేసుకొని లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దానిలోనే కొంచెం మేము స్పెషల్ పేస్ట్ పట్టామండి, ఆ పేస్ట్ని వేసేసుకోవాలి. ఆ పేస్ట్ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. అందులోనే మనం తీసుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. అందులోనే ఆలుగడ్డ, టమాటో, కొత్తిమీర, పుదీనా, రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా కలపెట్టుకోవాలండి. తర్వాత బిర్యానీ స్పైసెస్ వేయాలి. బిర్యానీ స్పైసెస్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. బిర్యానీ స్పైసెస్ ఎప్పుడైనా ఆయిల్లో వేసి వేయించకూడదండి, ఆ టేస్ట్ పోతుంది. ఇలా వేసారంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఆ స్పైసెస్ స్మెల్ కూడా తెలుస్తుంది. ఆయిల్లో వేయించితే ఏంటంటే స్మెల్ అనేది పోతుంది. బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించాలండి, వెజిటేబుల్స్ అన్నీ మెత్తగా అయిపోయేలాగా. చూడండి, వెజిటేబుల్స్ ఉడికిపోయాయి కదండి. ఇప్పుడైతే సరిపడా వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ పోసానండి, ఎందుకైతే నేను బాస్మతి రైస్ వాడుతున్నాను. నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, చూస్తున్నారు కదా, ఎసురు ఇలా తెరలాలండి. బాగా తెరిలిన తర్వాత రైస్ వేసేసుకోవాలి కొంచెం కొంచెంగా. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలబెట్టాలండి. చూస్తున్నారు కదా, ఇందులో మేము ఎలాంటి మసాలాలు వేయలేదు, కానీ టేస్ట్ భలే ఉంటుందండి. ఫస్ట్లో చెప్పాను కదా మేము స్పెషల్ పేస్ట్ వేసామని. అసలు మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది, బాగుంటుంది, ట్రై చేయండి. పేస్ట్ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి అండి, నేను విడిగా పెడతాను. చికెన్లోకైనా కానీ ఆ పేస్ట్ సూపర్గా ఉంటుంది, మీరు ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. వెజిటేబుల్ బిర్యానీ కాంబినేషన్గా వెజిటేబుల్ కుర్మా చేసామండి. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. Thank you.